నమస్కారాలు తెలియజేస్తున్నాం. అక్కడక్కడ చుట్టుపక్కల ఉండేటటువంటి మరి మన ప్రజలకి అందరికీ కూడా మేము green belt సొసైటీ పక్షాన మీకు అందరికీ మా అప్పీల్ కానీ మా విజ్ఞప్తి కానీ ఒక్కటే. ఇప్పటికే మీరు చూస్తున్నారు, అనేక రకాల సమస్యలతో ఆరోగ్యాలు ఆ, మరి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నాం. మందు లేని ఇల్లు కూడా లేదు ఇప్పుడు నాకు తెలిసి. అందరి ఇళ్లలో ప్రతి ఒక్కరూ మందులు వాడి తప్పిదాలు చేసేటటువంటి పని చేస్తున్నాం. దీపావళి కాదు, పెళ్ళిళ్ళైనా ఫంక్షన్లైనా లేదా పండగలైనా పెద్ద ఎత్తున దీపావళి సామాన్లు కాలుస్తున్నారు. దీపావళి సంవత్సరానికి ఒకసారే వస్తుంది, కానీ అనేక రకాల కార్యక్రమాలు సంవత్సరంలో ఎన్నెన్నో వస్తుంటే మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి ఈ కాలుష్యం పెరిగిపోతున్నటువంటి పరిస్థితుల్లో మనం ఇటువంటి మందుగుండు సామాన్లను తగ్గించుకోవటం మంచిది.
ఫోటో పెట్టే బ్రదర్ నీది వాళ్ళకి, నాయుడికి అందరికి పెట్టేయండి. నా దగ్గర గ్రూప్ ఫోటో లేదు. నా.
తగ్గించుకోవడం కాదు, అసలు వాడకుండా ఉంటే చాలా మంచిది. అవి మన కుటుంబ ఆ, సభ్యుల ఆరోగ్యానికి కానీ మొత్తం సమాజానికి కానీ మనం వాళ్ళనందరినీ ఆరోగ్యవంతంగా ఉంచాలి అంటే ఈ రకమైనటువంటి పిలుపుల్ని మనం అందరం ఆచరిస్తే మంచిది అని చెప్పి మీకు అందరికీ మేమైతే కోరుతున్నాం.